అదే చెట్టు చిలుకైంది ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దుల గుమ్మడి. ఆడుకుంటా పాడుకుంటా పన్నెండు బండ్లు కట్టుకొని అన్యాయపట్నం చేరుకున్నాం. మందు బత్తాల కొట్టుకాడికి వెళ్ళిపోయి పన్నెండు బండ్ల నిండా మందు బత్తాలు వేసుకున్నాము. ఆడ డబ్బులు కట్టాము. మరి అన్నం తినక చాలా టైం అవుతున్నది.
అవునయ్యా.
ఈ మంచినీళ్ళ బావి ఉన్నది.
ఆ
బావి కాడ కూసుండి అన్నం తింటానమని అన్నం తింటామని కాళ్ళు రెక్కలు కడుక్కుంటున్నాము.
అవునయ్యా.
ఎవరు వస్తున్నారు?
అయ్యా, పిచ్చి రూపం మీద నేనుండి పిచ్చి రూపం మీద నేను ఉండి ఏ వాడకెళ్ళినా ఏ గల్లీకి వెళ్ళినా కూడా పిచ్చివాడని నన్ను కొడుతున్నారు, తిడుతున్నారు. అయ్యా, నేను పిచ్చివాడిని కాదు తండ్రి, మంచివాడనే. కానీ నేను ఎంత చెప్పినా ఎవరైనా వింటారా?
అవును
కా బాయికాడ మాత్రము బాయికాడ మాత్రము బండ్లు ఇప్పుకొని ఎవరో కాపు రైతులు వచ్చి భోంచేస్తున్నారే, తల పిరికడైన నాకు ధర్మం చేస్తారు కావచ్చు అని నేను ఆ బావి వెతుకు చేరుకున్నాను. అయ్యయ్యో నా బ్రతుకు బాగామాయనుగా, అయ్యో నా బ్రతుకు బాగామాయనుగా, అయ్యో నా బ్రతుకు అడవిగా చిన్న వెన్నెలా బ్రతుకాయే. ఆ అయ్యలారా, ధర్మాత్ములారా, నాకింత అన్నము ధర్మం చేయరా తండ్రి.
అవును. అయ్యో, పన్నెండు మందిలా పదకొండు మంది ఎంగిల్ చేశారే అన్నాము. నేను ఇంకా ఎంగిల్ చేయలే. రాజు ముఖం చూస్తేనైతే నవబాల రాజు లెక్కనే ఉన్నాడు. అవుతాడో కాదు అని ఇక పట్టయ్యా పట్టుకో.
భోజనం అనగా తీసుకొని ఆ భోజనమును నాకు ఇచ్చి, అయ్యా మీది ఏ ఊరో ఏ పల్లెో తెలియదు, కానీ నా మీద ప్రేమ కొద్ది ఇంత అన్నము ధర్మం చేశారని కొంత దూరం వెళ్ళిపోయి ఆ భోజనాన్ని భోంచేస్తున్నాను. పన్నెండు మంది రైతులు భోజనాన్ని భోంచేసి వాళ్ళకి విసారం ఎలా పడుతున్నారంటే, అరే ఇతడు మన గంధర్వరాజు కొడుకు లెక్క లేడా?
ఉన్నాడు.
అతడు మన ఊరి రాజకుమారుడే కదా?
అతడే కాదు కానీ రాజుతో రాజు ఉండడా? అతని తీరు అతడు ఉండడా? మనిషి లెక్క మనిషి ఉండడా?
అతడే ఉన్నట్టున్నాడు.
మరి ఎప్పుడో కాదు.
కానీ మరి మనము రైతులము, సరే మనకొచ్చిన బాధే ఉన్నది, ఈ పనులు కట్టుకొని వెళ్దాము, వెళ్ళి లలితాదేవిని అడుగుదాము అని ఎలా వెళుతున్నారు?
రాజు లెక్క రాజు ఉండడా? మనిషి లెక్క మనిషి ఉండడా? అతడు అవుతుందో కాదు. మేమైతే రైతులం, మందు బత్తాలు వేసుకొని అడావిడిగా గాంధర్బాబు పట్నం చేరుకున్నాం. మందు బత్తాలు ఇళ్ళ వేసుకున్నాం.
అవను
మరి తల్లిదండ్రితో చెప్పుదామంటే తల్లిదండ్రి ముసలోళ్ళు, మరి వాళ్ళేం కాపాడతారు?
ఆ
కాపాడరు.
ఆ
అతని భార్య ఉన్నది కదా, భార్య దగ్గరికి పోయి తెలుసుకుంటామని అడావిడిగా మెడల కాడికి వచ్చాను. అమ్మా, ఓహో లలితామణి ఉన్నవా తల్లి ఇంటిలా?
ఆ
ఉన్నంతండి, ఎందుకు వచ్చారు మీరు?
ఎందుకు వచ్చినావంటే
అవడే
ఆ
మీ రాజు నవబాల మహారాజు ఇంటిలో ఉన్నాడా?
అయ్యో పిల్లకు ఎట్లేరుకయ్యాడు.
ఆ
ఉన్నాడా?
నవవాల మారాదు లేడు తండ్రి, లేడు
లేడు లేడు.
లేడా?
లేడు,
ఆ
నీ మీద పందెం కట్టి వెళ్ళిపోయిండా?
వెళ్ళిపోయాడు.
మీ రాజు అన్యాయపురి పట్నంలా మీ రాజు బిచ్చము గతచ్చి పిచ్చివాడు అయ్యి చిప్ప కడమంత పట్టుకొని ఊళ్ళో అడక తింటాండమ్మా.
ఆ పిచ్చివాడై ఆహా
ఇక మీతోనైతే చెప్పిన మా పుణ్యం లేకుండా మా పాపం లేకుండా నీ ఇష్టం కాపాడుకుంటే కాపాడుకొని నీ ఇష్టం అన్నాము. మా ఇళ్ళకు మేము వెళ్ళిపోయినాం.
అయ్యో రైతులారా, నా భర్త నవ్వాల మహారాజా, నేను చెప్పిన మాట వెనకపోతివి స్వామి.
అవ్వను.
అవునయ్యా.
బద్దనకుంట పోయి చెడిపోతివా నాదా, నువ్వు ఎక్కడున్నావని ఎత్కాల స్వామి.
ఆ ఆ
నేను ఆడిదాన్ని అయితేని ఆడబిల్లని ఎట్లా వచ్చి నేను ఎతకాల స్వామి.
అమ్మాయినైతే నేను ఆ ఆహా ఆ
ఆడబిల్ల రూపకంగా పోతే అయ్యో చూసే మగవాని ప్రతి మగవాని కన్ను నా పైన పడతాది.
మా నాదుడు కట్టే బట్టలు నాకు.
నేను ఎవరికే సంతానం చెప్పాలని మా రాజాది రాజు ధరించేటి భూషణాలు పెట్టుకున్నాను, మళ్ళీ కిరీటం తలకు పెట్టుకున్నాను, బాణము చేత పట్టుకొని మొగ దిరస్సు వేసుకొని మా రాజుని వెతికి నేను తీసుకొచ్చుకుంటున్నాని ఎలా వెళ్తున్నాను.
ఆహా ఆ ఆ అవునయ్యా. ఆ ఆహా ఆహా ఎలా
ఆహా, ఎలా రాజాది రాజు దగ్గరికి ఎలా వెళ్తున్నాను. ఓ రామ జయ రామ రాఘవ, రామ జయ రామ రాఘవ, ఆడలెల్లా దాటేదానా, మెడలెల్లా దాటేదానా, ఆడుకుంటా పాడుకుంటా ఏడు లోకాలు దాటదా, మారేసి వృక్షాలు దాటదా, ఎవరాగా చేరవచ్చెదా. మారేసి మధులు దాటదా, నేను కారండా వడవీలు దాటదా, కలియక వృక్షాలు దాటదా, అద్దులు మద్దులు ఎలా దాటెదా
రామ జయ రామ
మంగా పట్నం వచ్చెదా.
రామ జయ రామ రాఘవ.
రగరగ రావంగా
కారుండ పడవలకెళ్ళి కారుండ పడవలకెళ్ళి అమ్మాయి రాజువేషము ధరించుకొని వస్తుంది.
రావంగా
కూర్చో కూర్చో. దాజువేషము ధరించుకొని గుర్రం మీద కూర్చొని మడివే తన్ను తన్నగా ఆ దేవుడు ఆ దేవుని కృప వలన భర్తకు ఎడమకాలు బంగారు పాపం ఎలా తెగినదో ఆ అమ్మాయి కూడా అలా తెగిపోయాదట. తెగిన బంగారు పాపోసురుని పడవేయనని గుర్రం మీద పెట్టుకొని ఆ ఢిల్లీకోల పట్టణం ఎలా వస్తున్నది?
ఆ పాపోజుని ఎట్ట పడేయాలని గుర్రం పైన పెట్టుకొని రగరగ రగ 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 ఢిల్లీకోల పట్నం వస్తున్నాను.
అవనయ్యా, ఆ అవను, ఆ
మూడు బజార్ల కల్లా కూర్చుండి జనమందరినీ ఇబ్బంది పెట్టకుండా మరి ఒక ధర్మంగానే కుడతానా ధర్మంగానే కుడతానని నేను దోపిడీ చేసి డోలీవాణ్ణి.
ఆ అవనయ్యా, ఆ అవను,
అబ్బో ఇగో ఇప్పుడు కూడా ఒకలా వస్తాను లాగో.
ఆ
అమ్మో ఇంకా బాగానే ఉన్నాయి, కిరీటం బాగానే ఉన్నది, భూషణాలు బాగానే ఉన్నాయి. అయ్యా
మరి మంచిది పోయి. ఆ అవనయ్యా,
మహారాజా, ఏ ఊరు మీది ఉన్నది, ఏ పల్ల నీది ఉన్నది?
ఆహా
చెప్పులు చేత పట్టుకొని గుర్రం మీద కూర్చుండి పోతున్నావు.
ఆహా
ఈ ఢిల్లీకోల పట్నములో
ఆహా వాడు
ఆ
నేను ఒక ధర్మంగానే చెప్పులు కుట్టిస్తున్నాను.
ఆ
ఆహా
అదే చెప్పులు నాకు ఇవ్వండి, నేను కుట్టిస్తాను కదా తండ్రి.
ఎంత పైకము?
పైకెమెంత అవుతుంది?
ఇచ్చి నేను నవా పైస తీసుకోను, నవా పైస కూడా తీసుకోను, వట్టిగానే కుట్టిస్తా.
అవును అవునా, అట్టిగానే గుట్టిస్తానంటున్నావు, నా దగ్గర డబ్బులు లేవంటున్నాను, నువ్వు కిట్టిస్తానంటున్నావు. బంగారానికి బంగారం కావాలంటే నేను డబ్బులు ఇయ్యలేను, నా దగ్గర నయ్యా పైస లేదు, నీ ఇష్టం ఉంటే గుట్టు, లేకపోతే లేదు.
డబ్బులు నేను ఎందుకు అడుగుతానా?
అవును
నేను పుణ్యానికైనా చేతి కట్నం మొత్తమే అడగా, నీ ధర్మానిగా కుట్టిస్తా.
అంతేనా? ధర్మానికే కదా, పైసలు అడగవు కదా అన్నమాట తప్పకూడదు.
అడగను, తప్పను స్వామి.
ఇగో కుట్టండి. ఆ
ఆ యొక్క బంగారు పాపసమునకు ఇవ్వగానే మరి ఒక బంగారు పాపసంలో ఉంగరం పెట్టాను.
అవను
ఆహా అవును
అయ్యా ఇగో నీ పాపసము నీకు ఇస్తున్నాను, తీసుకోండి కదా.
అవునా, పాపోసలు దొడుక్కున్నాను, ముందుకు మూడు అడుగులేశాను.
అవను,
ఏయ్ ఆగురా,
ఆరా అగు
నా చేతి కూలి తీసుకోనన్నా గాని బంగారంకు బంగారంతో నేను అతుకు పెట్టినా.
ఆ ఆ
నా బంగారం ఖర్చు నా బంగారం నాకు ఇస్తావా, లేకపోతే నీ ఈపు బదలు కొడతా.
ఇచ్చే
ఏయ్ ఓ తిల్లి కోలవాడా, ఓ అర్జంతు, నీకు ఇంత మదహంకారం ఉన్నదా?
ధోనివరా.
డోలివాడా, నీకు ఇంత మదహంకారం ఎందుకురా? ఇటువంటి వాళ్ళని ఎంతమందిని మోసం చేశావో అని రగరగరగ కళ్ళ మీదకి రక్తం తెచ్చి ఎలా గొప్పాడుతున్నాను. ఆహా శ్రీ గోపాల మాధవిలో నా శ్రీ అరివై పాల
గోపాల
తలుచుకోరా తాత పెద్దాలా, అది ఎందుకో ఆత్మ బాంధవులా, నీవు తలచేదా. తలుచుకోరా తాత పెద్దాలా, అది ఎందుకో ఆత్మ బాంధవులా, నీ ప్రాణం నేను తీసేదాను దైవామా ఓ రామా. గుద్దుతే గుండెలు బలగాలే, హై తన్నుతే దంతాలు రాలాలే. నువ్వు తలుచుకోరా తాత పెద్దాలా. ఏ డోలివాడ, నీ ప్రాణం ఇప్పుడే తీస్తాను.
వాయి.